రా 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 గురు.
పాంపర్తిమ్మా
యాడికమ్మా
పాంపర్తిమ్మా సలాం అలేకమ్మా అక్క పాంపర్తి.
సెల్ల ఏ, ఆ, మనవరాలు ఇంటికి వచ్చి చల్లించుకోవా
అక్క
దాని పూలారం ఏంటమ్మా?
రాదు
పూల మధ్యలో పూలు చల్లండి.
ఇగ ఇగ
కమ్ము తాగుతుంది అమ్మ పాము పడితే పాము పడితే మా ఏ మౌనా
జియా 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 జియా
ఇంకా వాళ్ళు
మళ్ళీ
దానికి దాదికి దాలి హా.
దాలి దాని దాలి చిన్నాయ్ చిన్నాయ్ దాలి దాలి
దాదికి బులగా ఇవ్వు దాదికి దాలు దాదికి
ఓయమ్మా కాదు వచ్చినప్పుడల్లా ఏందా
పైనుంచి ఎవరు వస్తే
మల్లె పూల వాన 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 వాన.
ఓ my గాడ్ అమ్మా పూల వాస
దాల బేటా ఇది బల్లాకే
దాలేలగే ఏ బస్సులగమ్మా అగే
దాల అవి దాల దాల వస్తే దాల
పూల సెంట్ వా
ఏమో
బాబా బా మేము జోరుగా తగులుతాడే మల్లెపూలు.
ఆయమ్మని రామంటే నేను రా రామంటే రాను నేను కోయిల కుట్లకు పోయొచ్చు అలసిపోయినాను అంటుంది.
మేమే తెచ్చిపించాం.
ఆ.
మా తల్లి పూలు జోరుగా పడుతున్నాయి పూలు.
దాల ఎవరు దాల అవి దాల పాంపర్తిమా
పక్కకి తిరిగి ఇంకా పారిపోవాలని.
అమ్మా ఎన్ని పూలు రా ఏందిరా ఈ పూలు అయ్యో బాబు
దాల
ఏం కదలేమ్మా.
పూల మార్కెట్ మాదే.
అమ్మ ఎట్లా కానొస్తున్నావో తెలుసా?
దాల బేటా పూ- పూల మార్కెటే దాంది.
అదే పూల మార్కెట్ మాదే అది
పూల మార్కెట్
అమ్మా చూడు అబ్బా.
అమ్మ దారిపోయినావు
దాల బేటా.
చాలా పూలు ఆ, బాగున్నా మన
దూరా.
ఉండుమా ఆ పూలు అయిపోయేదాకా అండి.
బాగున్నావా జియో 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 మా దేవుడు చల్లగా దీంట్లో అది దీని- దీనిపైన చూడు ఎన్ని పడతాయి పూలన్నీ.
దాల్ బేటా.
ఎక్కడగే?
దా దీపమ్మ.
వద్దు.
అయ్యో ఉండనీరా ఆ వీడియో పట్టుకున్నా.
వద్దు. వద్దులే వద్దు.
అయ్యో ఇట్టే అమ్మా.
వద్దులే రాక.
ఉండనీరా. ఆ వీడియో తీసు అమ్మా దీపమ్మ ఇట్లా అన్న.
వద్దులే.
దీపమ్మ. చూడు అట్లా చేయకుండా మంచిది కాదు చూడు.
చాలే చాలే చెల్లి పో బయటికి వెళ్ళి పో అక్కడ పో.
దీపాలి రా.
వద్దులేమ్మా.
దీపమ్మ.
మనమే కదమ్మా.
పో పోయేసి రా పోయేసి రా పో.
దీపాలి పో. దీపాలి.
ఇది యూట్యూబ్ ఛానల్. హాయ్ చెప్పండి మర్చిపోయినాను.
హలో హాయ్
హాయ్ మేము నంద్యాల వచ్చాము.
మర్చి
అందరికీ గుడ్ ఈవినింగ్. మేము నంద్యాల వచ్చాం.
అంటే మేము రెండు రోజుల తర్వాత పెడతాం.
నా కూతురింటికి చాలా రోజుల తర్వాత వచ్చాను, చాలా హ్యాపీగా ఉంది.
ఆ, అమ్మ మయూర్ నాయకమ్మ పాంపర్తి.
హాయ్ అండి.
మీది నెల్లూరు కదా?
ఆ, తాడిపత్రి.
తాడిపత్రి.
నా చున్నీ ఏ, నా చున్నీ ఎవరు లాగినారు?
తాడిపత్రి నుంచి వచ్చినాం.
సంగవినాయకమ్మ మీది కడప జిల్లా కదా?
హాయ్, నేను కడప నుంచి వచ్చాను.
ఇదమ్మా.